ముఖ్యంగా ఈ సినిమాలో నాకు తను ట్రైలర్ పంపించాడు. ట్రైలర్ పంపించినప్పుడు చూస్తే మా అప్ప ఉంది అక్కడ. నేను అప్ప అప్ప అని పిలుస్తాను అన్నపూర్ణమ్మ గారిని, బెమ్మయ్య బెమ్మయ్య అని పిలుస్తుంది ఆవిడ. ఇది ఇవాటిదే కాదు, 40 సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం మాది. అందుకని ఆవిడ కనపడితే నాకు ఒకసారి my happiness knows no bounds. ఎప్పుడో 4 డికేట్స్ బ్యాచ్ తిరిగి తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి, అప్పట్లో ఒక చోట సినిమాలు ఉన్న రోజులు కాకుండా రోజుల్లో ప్రతి చోటుకి వెళ్ళి కష్టాలు సుఖాలు పంచుకుని ఒక ముద్దలు పంచుకుని తిన్న బ్యాచ్ మా అప్పది. దా ఇప్పుడు తలకి రంగేయటం మానేసింది కానీ ఒకప్పుడు అబ్బో. అది thank you నాన్న, thank you very much. I wish all the best. Pelli Kani Prasad మంచి హిట్ చేసి మంచి హాస్యనటుడికి మంచి జీవితాన్ని ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.